అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. ఈ నెల డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు ఎంతో విశేషమైన పర్వదినం ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠలోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుందని నమ్మకం. 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉండి వ్రతాన్ని ఆచరిస్తే ఎంత ఫలితాన్ని పొందవచ్చో ఈ ఒక్క ఏకాదశి వల్ల అంత ఫలితాన్ని పొందే అతి విశేషమైన పర్వదినమే ఈ ముక్కోటి ఏకాదశి. ఈ డిసెంబర్ 30, 2025వ సంవత్సరం ముక్కోటి ఏకాదశి. ఇక మరుసటి రోజు 31వ తారీఖు. ఇక అంతటితో ఈ సంవత్సరానికి ముగింపు చెప్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరంలో ఏదైనా మనం ఇబ్బందులు పడ్డా లేదా ఏదైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డా, ధనానికి సంబంధించి సమస్యలు అనుభవించినా అవన్నీ తొలగిపోవాలి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ రోజుతో ఇక ఈ సంవత్సరంతో ఈ పండుగతో ముగించుకుంటున్నాం. కనుక 1 నుంచి మనకి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఇంగ్లీషు నూతన సంవత్సరం ప్రారంభం అయిపోతుంది. కాబట్టి ఇక ఇంతటితో మన కష్టాలన్నీ తొలగిపోయి రాబోయే కొత్త సంవత్సరం అంతా ఎటువంటి కష్టాలు లేకుండా ఆయన పూజకి ఎప్పుడూ కూడా దూరంగా ఉండకుండా ఎప్పుడూ కూడా స్వామివారి సేవ చేసుకుంటూ ఆయన పూజ చేసుకునే అవకాశాన్ని, భాగ్యాన్ని మనకు కల్పించాలని కోరుతూ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ పూజను మొదలుపెట్టండి. అమ్మవారికి కూడా కొంచెం పసుపు కుంకాన్ని సమర్పించి మన ముందు ఏ బాధ వచ్చినా దేవుడికి చెప్పుకుంటూ ఉంటాం. ఆ సమస్య నుంచి బయటపడాలని కోరుకుంటూ ఉంటాం కదా. అందుకనే ఇక ముందు ముందు రాబోయే సంవత్సరాలు అంతా కూడా బాగుండాలి, మన పిల్లలు ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి అని కోరుకుంటూ స్వామివారి పూజను మొదలుపెట్టండి. ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పది అంటే ఆ రోజు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుంటారు. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. వైకుంఠ ఏకాదశి ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ విష్ణువు గరుడ వాహన దారుడై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడట. కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. అంటే 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రత కలిగినది. వీటి గురించి అష్టాదశ పురాణంలో స్పష్టంగా వివరించబడి ఉంది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినం నాడు ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన ఫలితం వస్తుందని చాలామంది నమ్మకం కూడా. ఈ డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజున ఉదయం 7:50 నుంచి తరువాత రోజు బుధవారం ఉదయం 5 గంటల వరకు ముక్కోటి ఏకాదశి ఉంటుంది.
మనకు ఉదయం తిథి ప్రకారం మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి పండుగ జరుపుకోవాలి. ఎవరైనా మోక్షం పొందాలి అంటే ఉత్తర దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజునే హాలాహలం, అమృతం పుట్టాయని పురాణ విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాలలో ఉత్తరం వైపునున్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యాలు చేస్తూ ఉంటారు. ఇలా దర్శనం చేసుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీనిని మోక్షదా ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ ఉంచుకొని మనం దీక్షను చేయడమే ఏకాదశి యొక్క అర్థం. ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు కనుక కొన్ని విధి విధానాలు పాటిస్తే 3 కోట్ల ఏకాదశిలో విష్ణుమూర్తిని పూజించినంత ఫలితం మనకు కలుగుతుందట. ముక్కోటి ఏకాదశి రోజు ఒక్కరోజు కనుక ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం మనకి కలుగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత ప్రాధాన్యత అని చెప్తారు. అసలు సంవత్సరం మొత్తం మనకు వచ్చే 24 ఏకాదశుల్లో మనం ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సరిపోతుందని అంటారు. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఉత్తరం దిక్కు అంటే కుబేరస్థానం. కుబేరుని అనుగ్రహం మరియు లక్ష్మీ కటాక్షం కలిగి రాబోయే సంవత్సరం మొత్తం మీకు ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. లేదంటే ఈ సంవత్సరం అంతా లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 3 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారట. వైకుంఠ ఏకాదశినియమాలు, అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలు తిరిగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇక తులసీ దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే తులసీ దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి ధన ప్రాప్తి కలుగుతుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేయండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఈ ఏకాదశి నాడు పొరపాటున కూడా తులసి దళాలు తెంపకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము. తద్వారా మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. కాబట్టి ఏకాదశి పూజకు ఉపయోగపడే తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమట.
ఈ ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా అన్నం తినకూడదని నియమం ఉంది. కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉండాలని అంటారు. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు వడ్ల ధాన్యాలలో నివసిస్తాడట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తింటే సకల పాపాలన్నీ మన శరీరంలోకి చేరుతాయని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఆరోగ్యం సహకరించని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసి ముక్కను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలు, జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు స్వామివారికి తులసిమాలను తీసుకువెళ్ళండి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారికి పచ్చకర్పూర హారతిని సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంపై స్వామివారి చల్లని చూపు పడుతుంది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగితే లక్ష్మీ రాకకు శుభసూచకం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మీ ఇంట్లో పాలు పొంగిస్తే అలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంటి గడపను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేయాలి. మనలో చాలామంది చాక్ పీస్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కానీ ఈ ముక్కోటి ఏకాదశి నాడు మాత్రం బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీ స్వరూపమైన ఆడవారు ఈ ఏకాదశి నాడు పొరపాటున కూడా కంటతడి పెట్టకూడదు. దేవతలు తిరిగే ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెడితే మాత్రం మీ ఇంట్లో కష్టాలు ప్రారంభం అవుతాయి. అలాగే ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. అలాగే కొంతమంది ఈ ఏకాదశి రోజున పెరుగు తినకూడదని అంటారు. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు పప్పు ధాన్యాలు మరియు చిక్కుడు గింజలు కూడా తినకూడదని నియమం ఉంది. ఇక గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు అరటిపండు తినిపించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చదవండి. నెల తిరగకుండానే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది.
అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత తులసికోట ముందు 11 దీపాలు వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు పగటిపూట నిద్రపోకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే మీ పూజకు ఎలాంటి ఫలితం లభించదని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం నిషేధం. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం ఉండాలి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీనారాయణులు వస్తారట. కాబట్టి ఈ ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీనారాయణులు మీ ఇంట్లోకి అడుగు పెడతారని, మీ కుటుంబానికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని నమ్మకం. అలాగే మన పురాణాల ప్రకారం రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఒక పసుపు దారానికి 11 పసుపు కొమ్ములను కట్టి విష్ణుమూర్తి చిత్రపటానికి వేసి పూజ చేస్తే అతి త్వరలోనే వివాహ యోగం కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవిందనామాలు చదివితే మీ ఆపదలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎలాంటి కష్టమైనా వెంటనే తీరిపోతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు కనకధార స్తోత్రాన్ని 3 సార్లు జపిస్తే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోతుంది. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముగ్గురు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోండి. ఇక ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు కోపం తెచ్చుకోవడం, చెడు మాటలు మాట్లాడడం అస్సలు చేయకండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు చేసే దానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా స్వామివారిని పూజించి సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ ఏకాదశికి మరొక విశిష్టత ఉంది. ధనుర్మాసంలో వస్తున్న ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటుంటే, సౌరమానాన్ని అనుసరించి వస్తున్న ఈ పుష్యమాసంలో వస్తున్న ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. సంతానం కోసం చేసే ఏకాదశిలో చాలా ముఖ్యమైనది ఇది. మళ్ళీ ఈ పుత్రదా ఏకాదశి శ్రావణ మాసంలో కూడా వస్తూ ఉంటుంది. అంటే ఇలా పుత్ర సంతానం కోసం అవ్వచ్చు, లేదా భగవంతుడు ప్రసాదించే సంతానం ఏదైనా ఎవరైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనకి ఆరోగ్యంగా బిడ్డ కలగాలని కోరుకుంటాం. కనుక సంతానం కోసం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అతి ముఖ్యంగా చేయవలసిన ఏకాదశి అంటే మనకి 2 ఏకాదశుల కలయికగా ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకంగా చెప్పవచ్చు.
ఇటు పుత్రదా ఏకాదశి పుష్యమాసంలో వచ్చింది కాబట్టి, అలాగే ఇటు ముక్కోటి ఏకాదశి కూడా. ఈ విధంగా తప్పనిసరిగా స్వామివారికి పూజను ఆచరించండి. ఇంత విశేషమైన రోజుని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి పూజను చేసుకోండి. దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని రండి. ఎవరికైనా ఏదైనా మీరు దానం చేయదలుచుకుంటే ఈ రోజును చేసినా కూడా 3 కోట్ల రెట్ల ఫలితాన్ని మనం పొందవచ్చు. అందుకని ఎవరికైనా అన్నదానం అవ్వచ్చు, వస్త్రదానం అవ్వచ్చు, పుస్తకాలు దానం అవ్వచ్చు, ఏవైనా సరే కూరలు దానం అవ్వచ్చు. కొంతమంది ఓన్లీ కూరలు మాత్రమే ఇవ్వగలరు, కొంతమంది స్వయం పాకం మొత్తం ఇస్తారు. అలా ఎవరికైనా సరే దానం చేసినా, పేద విద్యార్థులకు పుస్తకాలు పంచిపెట్టినా, ఎవరికైనా బ్రాహ్మణుడికి ఏదైనా ఇవ్వాలనుకున్నా, దక్షిణ సహిత తాంబూలం ఇవ్వాలన్నా కూడా ఈ రోజున చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Like, share and subscribe Bhakthi slokam.